హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే నాలుగో వారము, కార్తీక సోమవారాల్లో నాలుగో వారము ఉన్నటువంటి వ్లాగ్ అండి. ఈరోజైతే నేను ఈ వీడియోలో నా ఫుల్ వ్లాగ్ అయితే చూపిస్తానండి. ఇంకెలా నా పనులు అవన్నీ ఏంటనైతే కూడా మీకు చూపిస్తానండి. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే పిల్లలకైతే పూరి అయితే ప్రిపేర్ చేసిస్తున్నాను. వాళ్ళకి లంచ్ బాక్సెస్కి అయితే టమాటో కర్రీ పూరి అయితే ప్రిపేర్ చేసి ఇచ్చానండి. ఇంకా పిల్లలైతే ఇంకా తినడానికైతే ఇంకా పూరి కూడా చేసి అయితే వాళ్ళకి పెట్టేశాను. ఇంకా మా ఆయనకైతే పూరి అయితే చేసి ఇచ్చానండి. పూరికి ఇంకా పూరి తినేసిన తర్వాత తనకి ఇంకా టీ అయితే పెట్టించేసాను. ఇంకా పిల్లలకైతే పూరిలో టమాటో కర్రీ వేసి అయితే రోల్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలైతే రెడీ అయ్యి ఇంక ఈ విధంగా అయితే టిఫిన్ అయితే మార్నింగు తినేసి ఇంకా వాళ్ళు కూడా స్కూల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోతారండి. వాళ్ళైతే సెవెన్ ఫార్టీ ఫైవ్కి అయితే ఇంకా వాళ్ళు ఆ వ్యాన్ అయితే వస్తుంది. ఇంకా స్కూల్కి అయితే పిల్లలు అయితే వెళ్ళిపోతారు. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా లక్కీ ఉంది కదండి నా బంగారు కొండ, దానికైతే నేను ఇంకా ఒక పూరి వేస్తే ఎలా తింటుంది చూడండి మీరు కూడా. ఇంకా ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా బట్టలన్నీ ఉంటాయి కదండి. ఇంక ఈరోజు అయితే నేను వాషింగ్ మిషన్కి అయితే బట్టలన్నీ వేసేసాను. ఇంకా ఈ పూజ అయితే ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేసుకుందామని ఇంకా మార్నింగ్ నుంచి ఈ విధంగా అయితే నా పనులన్నీ కూడా నేను స్టార్ట్ చేసుకున్నానండి. ఇంకా మధ్యాహ్నానికైతే ఇంకా ఆకుకూర పప్పు అయితే చేయడానికైతే ఇంకా ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. టమోటో, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ, కొద్దిగా చింతపండు అయితే వేసుకొని కందిపప్పులో ఇంకా ఈ మేమైతే ఆకుకూరలు అయితే ఎక్కువగా తింటూ ఉంటామండి ఎప్పుడు. ఇంకా అందువల్ల అయితే ఈ చిర్రాకు అయితే ఈరోజు చిర్రాకు పప్పు అయితే చేద్దామనేసి ఇంకా ఈ విధంగా అయితే ఇంకా పప్పుకు సంబంధించినటువన్నీ కూడా ఈ విధంగా కుక్కర్లో అయితే వేసి వాటర్ అయితే పోసుకొని ఈ విధంగా అయితే ఆకుకూర పప్పు కూడా నేను రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా దీంట్లోకే కొద్దిగా జీలకర్ర అయితే వేస్తాను, కొద్దిగా పసుపు అయితే వేస్తానండి. ఈ విధంగా నా వంటలు కూడా ఎందుకు చూపిస్తున్నానంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వంటలు చేస్తూ ఉంటారు కదండి. ఇంకా ఒక్కొక్కరు వంటలు ఎలా ఉంటాయి అనేది అయితే మనం కూడా ట్రై చేస్తే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. అందువల్ల అయితే నేను చేసే వంటలు అయితే కూడా మీకు రెసిపీస్ అయితే చూపిస్తూ ఉంటానండి. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇంకా ఆకుకూర పప్పుకైతే పెట్టేశాను కదండి. ఇంకా బెండకాయ ఫ్రై అయితే బెండకాయలన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా బెండకాయ అయితే వేయించుకున్న వేయించాం కదండి. దాంట్లో వేయించినప్పుడు అయితే కొద్దిగా పెరుగు అయితే వేసుకున్నామంటే ఆ బంక్ అనేది లేకుండా మనకి బెండకాయ బాగా ఉదురుదురుగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ అయితే టమోటో, ఎర్రగడ్డ, తెల్లగడ్డ అవన్నీ వేసి వేయించుకున్నానండి. వేయించిన తర్వాత కొద్దిగా కారం అయితే వేసి, సాల్ట్ కారం అయితే వేసి బాగా వేయించుతాను. ఇంకా వేగిన తర్వాత ఇంకా బెండకాయ ఫ్రైకి మనకి ఇంకా బెండకాయ కూడా నేను కట్ చేసుకొని మామూలుగా వేయించుకున్నాను కదండి. కొద్దిగా పెరుగు అయితే వేసి ఇంకా దాన్ని కూడా ఇంకా టమోటా ఎర్రగడ్డలో అయితే వేగిన తర్వాత బెండకాయ అయితే వేసేసి బాగా వేయించుతానండి. వేగిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేస్తాను. ఇంకా వాటర్ అయితే వేసి ఒక టెన్ మినిట్స్ పాటు ఇంకా అలాగే ఒక మూత అయితే మూసి పెడతానండి. అప్పుడు బెండకాయ బాగా ఉడికి ఉదురుదురుగా ఈ విధంగా అయితే చాలా బాగుంటుంది. ఇదైతే పిల్లలకైతే అన్నం తినడానికైతే పిల్లలకి అన్నంలో కూడా మనం కలిపి అయితే పెట్టేస్తే ఈజీగా అయితే తినేస్తారు. ఇంకా ఈ విధంగా అయితే బంక లేకుండా బెండకాయ ఫ్రై అయితే ఈ విధంగా చేశానండి. ఇంకా ఆకుకూర పప్పు ఉంది కదా, దాన్ని కూడా నేను బాగా అయితే ఎనిపి అయితే పెట్టుకున్నాను. ఇంకా పప్పు తిరగబాతు చేయడానికైతే ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే వేసి జీలకర్ర వేసానండి. జీలకర్ర వేసిన తర్వాత ఇంకా ఎర్రగడ్డ ఉంది కదండి, ఇంకా ఎర్రగడ్డను కూడా నేను కట్ చేసుకుని కొద్దిగా కరివేపాకు అయితే వేసి బాగా వేయించుతానండి ఆయిల్ అని. ఇది పచ్చి వాసన లేకుండా వేయించుకుంటే చాలా బాగుంటుంది, పచ్చి వాసన రాకుండా ఎర్రగడ్డ అయితే. ఇలా బాగా ఆయిల్ అనే వేగిన తర్వాత ఇంకా పప్పు అయితే దాంట్లోకి అయితే వేసేస్తానండి. ఈ విధంగా అయితే ఆకుకూర పప్పు అయితే నేను మధ్యాహ్నానికి అయితే ఇంకా చేశాను. మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వంటలు ఎలా ఉన్నాయి ఏంటనైతే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. ఈ విధంగా అయితే నేను మధ్యాహ్నానికి అయితే ఇంకా డిన్నర్కి అయితే ఈ విధంగా అయితే నేను రెడీ చేసుకున్నానండి. ఇంకా ఆకుకూర పప్పు అయితే చేశాను, బెండకాయ ఫ్రై అయితే చేశానండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదండి. ఇంకా వాళ్ళ వాళ్ళ వంటలు మనకు కూడా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేస్తే ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా మధ్యాహ్నానికి అయితే మేము ఈ విధంగా అయితే డిన్నర్ అయితే ప్రిపేర్ చేసుకుని ఇంకా మా ఆయన డ్యూటీ నుంచి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి వన్కి అయితే వస్తాడు తను. ఇంకా ఆ లోపలైతే నేను ఈ విధంగా మధ్యాహ్నం డిన్నర్కి అయితే రెడీ చేసేసానండి. ఇంకా తర్వాత మేము కూడా తినేసాము. ఇంకా పప్పీస్కి అయితే కూడా నేను ఈరోజు అయితే ఎగ్గు రైస్ అయితే పెట్టేస్తాను. వాటికి ఎగ్గు రైస్ పెరుగన్నం అయితే పెడుతూ ఉంటానండి మా రెండు పప్పీస్కి అయితే. ఇంకా వాటికి కూడా పెట్టేశాను. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చారు. ఇంకా వాళ్ళు కూడా మధ్యాహ్నం తినేసి అయితే ఇంకా ట్యూషన్కి అయితే పిల్లలు ఫోర్ ఓ క్లాక్ అంతా పిల్లలు ట్యూషన్కి అయితే వెళ్ళిపోతారండి. ఇంకా ఫోర్ నుంచి అయితే నేను ఈ పనులన్నీ చేసుకుంటాను. ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. వంట రూమ్ అయితే కూడా ఉండే సామాన్లు అవన్నీ మధ్యాహ్నం చేసినట్టు ఉంటాయి కదండి. ఇంకా అప్పుడు అన్నీ మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా మధ్యాహ్నం అయితే నేను టిఫిన్కి అయితే వేసుకున్నానండి. ఇంకా ఇంకా ఈ విధంగా అయితే కిచెన్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకునేసానండి. ఇంకా హాల్ అంతా కూడా క్లీన్గా నీట్గా సర్దేసి ఎక్కడొక్కడ క్లీన్గా ఊడ్చేసాను ఇల్లంతా కూడా. ఈ విధంగా అయితే నాకు ఫోర్ నుంచి అయితే పనులు అయితే ఈ విధంగా చేసుకుంటానండి. పిల్లలు ట్యూషన్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత నా పనులన్నీ కూడా ఏదో ఈ విధంగా ఓపిక్గా కిచెన్ అంతా క్లీన్ చేసుకొని ఇంకా హాల్ అంతా కూడా క్లీన్ చేసుకొని నీట్గా ఇంకా మొత్తము ఈ విధంగా అయితే క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇంట్లో బయట కూడా ఈ విధంగా అయితే నేను క్లీన్గా ఊడ్చేసి ఇంక ఇది మార్నింగ్ వేసుకున్నటువంటి ముగ్గు అండి. ఇంకా ఈ విధంగా అయితే నా పనులు అయితే ఉంటాయండి. ఎలా ఉన్నాయి ఏంటనైతే మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఏది పని లేదు అనుకుంటూ ఉంటాము, కానీ ఆడవాళ్ళకి చాలా పనులు ఉంటాయండి ఇంట్లో. ఇంకా ఈ విధంగా అయితే ఇల్లంతా కూడా క్లీన్గా అయితే నేను పెట్టుకున్నాను. ఇంకా ఈ మధ్య తెచ్చుకున్నాను అన్న కదండి ప్లాంట్స్ అంటే, ఇంక వాటిని అయితే నా దగ్గర వేస్ట్ బకెట్స్ అయితే ఉంటే ఇంక వాటిలోకే మట్టి అయితే వేసేసి ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. కొబ్బరి చెట్లను అయితే కొబ్బరి చెట్లు లాగా ఉంటాయి కదండి, ఇంకా వాటిని నేను ఆ చెట్ల పేరు అయితే నాకు తెలియదు, అవి బాగా నచ్చాయి. ఇంకా ఆ విధంగా అయితే వాటిని అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంకా ఈవినింగ్ నేను స్నానం చేసుకుని వచ్చిన తర్వాత అయితే ఇంకా గడపంతా కూడా క్లీన్ చేసేసి పసుపు కుంకుమ అయితే పెట్టానండి. పసుపు కుంకుమ పెట్టి ఇంకా పిండితో ముగ్గు పిండితో అయితే ముగ్గు పిండిలో నేను కొంతగా బియ్య పిండి కూడా కలిపి పెట్టుకుంటానండి. కలిపేసి ఇంకా దాంతోనే ఇంకా గడప దగ్గర కూడా ఈ విధంగా అయితే ముగ్గు అయితే వేసుకున్నాను ఈవినింగ్ టైంలో అయితే. ఇంకా రేపు మంగళవారం కాబట్టి ఇంకా నేను ఈ పనులన్నీ కూడా సాయంత్రమే ఫినిష్ చేసుకుంటానండి. ఇంకా పొద్దున్న లేస్తే మనకి దీపం పెట్టడానికి కూడా ఏం కష్టం ఏం ఉండదు కాబట్టి ఇంకా గడప పనులు, ఇంకా గడపకు పసుపు కుంకుమ ముగ్గులు అట్లాంటివన్నీ కూడా నేను సోమవారము ఇంకా ఈవినింగే ఇవన్నీ కూడా నేను చేసుకుంటానండి. ఈ రోజైతే ప్రదోష కాలంలో ఇంకా నారికేల దీపం ఉంటుంది కదండి, కొబ్బరికాయ దీపము, ఇంకా ఆ దీపాన్ని అయితే వెలిగించాలని అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంక ఈ నాలుగో సోమవారం అయితే మూడు వారాలు అయితే నేను ఇంకా ఉసిరిక దీపాలు అయితే మా ఇంట్లో వెలిగించానండి. నా ముందు వీడియోస్లో కూడా మీకు వచ్చుంటాయి, మీరు కూడా చూసుంటారండి. ఇంకా నాలుగో వారం అయితే నేను ఈ విధంగా నారికేల దీపాన్ని అయితే వెలిగించాను ఈవినింగ్ టైంలో అయితే. ఈ విధంగా అయితే నేను పూజ అయితే చేసుకుంటూ ఉంటానండి. ఇంకా గడప దగ్గర పూజ అవన్నీ అయిపోయి ఇంకా దీపాలు కూడా పెట్టుకున్నాను. ఇలా కార్తీక మాసం మొత్తం కూడా నేను పొద్దున సాయంత్రం అయితే గడప దగ్గర కూడా ఈ విధంగా అయితే దీపాలు అయితే వెలిగించుకుంటానండి. తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకుంటాను. ఇంక పూజ చేసుకుని ఇంక గడప దగ్గర కూడా ఈ విధంగా అయితే దీపాలు అయితే వెలిగించుకొని గడప పూజ అయితే చేసుకుంటానండి. ఎలా ఉంది ఏంటని అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా పూజ రూమ్లోకి అయితే వచ్చేసి ఇంకా దేవుడి దగ్గర పూలు అవన్నీ కూడా తులసాకు అవన్నీ కూడా పెట్టేశాను. ఇంకా కొబ్బరికాయనైతే కొట్టిన తర్వాత ఇంకా వాటికైతే బొట్లు అయితే పెట్టానండి. ఇంకా ఒక ఒత్తిని రెండు ఒత్తులుగా చేసుకొని ఈ విధంగా అయితే నారికేల దీపాన్ని అయితే ఏకహారతితో అయితే వెలిగించాను. ఈరోజైతే శివయ్యకైతే నేను హారతి కూడా ఇవ్వాలని అయితే అభిషేకం చేసుకోవడానికైతే ఆవు పాలు కూడా తీసుకున్నానండి. ఆవు పాలు తీసుకొని ఈరోజు శివయ్యకైతే నేను అభిషేకం అయితే చేసుకున్నానండి. ఆవు పాలతో అభిషేకం చేసి మళ్ళీ స్వచ్ఛమైనటువంటి వాటర్తో అయితే ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకున్నానండి. ఇంకా మా ఇంట్లోనే మారేడు దళం చెట్టు ఉందన్నాను కదండి, ఇంకా మారేడు ఆకును కూడా కోసుకొని వచ్చి అయితే శివయ్యకైతే పెట్టి ఈ విధంగా అయితే నా పూజ అయితే చేసుకున్నాను.
ఇంకా మా చెట్లో ఉన్నటువంటి మంచి సువాసన కలిగినటువంటి పువ్వులతో అయితే పుష్పార్చన కూడా చేసుకొని శివ అష్టోత్తరాన్ని అయితే నేను ఈ విధంగా అయితే చదువుకొని పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. ఇంకా ఏకహారతితో అయితే శివయ్యకైతే హారతి అయితే ఇచ్చి మనం శివయ్యకి ఎప్పుడు చంద్రహారతిలాగా ఏకహారతితో చంద్రహారతి అనే హారతిని అయితే ఇస్తే చాలా మంచిదండి. ఈ విధంగా అయితే నాలుగవ సోమవారం పూజ కూడా నేను ఈ విధంగా అయితే చేసుకున్నానండి. మీకు కూడా నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేను నాలుగవ సోమవారం పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా తులసికోట దగ్గరకు కూడా వచ్చి అంటే నేను ఇంట్లో దీపారాధన చేసుకొని ఇంక పూజ చేసుకున్న తర్వాత అయితే తులసికోట దగ్గర కూడా ఈ విధంగా అయితే పూజ చేసుకొని ప్రదక్షిణ అయితే చేసుకుంటానండి. అంటే మనం నిలబడిన చోటే అయితే నేనైతే మూడు ప్రదక్షిణలు అయితే చేసుకుంటాను. అంటే మాకు అక్కడ తిరగడానికి లేదు కాబట్టి ఇంకా అందువల్ల చెట్టు నేను పైన పెట్టుకున్నాను కాబట్టి ఇంక అక్కడే ఉన్న చోటే ఇంకా మూడు ప్రదక్షిణలు అయితే ఈ విధంగా అయితే చేసుకుంటానండి. ఇంకా తులసి కోట పూజ కూడా నాకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ విధంగా అయితే నారికేల దీపాన్ని అయితే నేను వెలిగించుకొని ఇంకా పూజా మందిరంలోకి అయితే వెళ్ళిపోయి ఇంకా కొద్దిసేపు అయితే అష్టోత్తరాలు, శివ అష్టోత్తరము, బిల్వాష్టకము, లింగాష్టకము ఇట్లాంటివన్నీ కూడా కొంతసేపు ప్రశాంతంగా ఈవినింగ్ టైంలో అయితే కొంతసేపు అయితే చదువుకుంటూ ఉంటానండి. ఈ విధంగా బుక్స్ అయితే. ఇంకా ఈ విధంగా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పిల్లలైతే ట్యూషన్కి అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళైతే సిక్స్ ఫార్టీకి అలా వస్తారు ఇంటికి. ఇంకా లోపలైతే నా పనులన్నీ కూడా ఈ విధంగా అయితే ఫినిష్ చేసుకొని పూజ చేసుకొని ప్రశాంతంగా కూర్చో ఉంటానండి. ఈ విధంగా అయితే నేను పూజలు అయితే చేసుకుంటానండి. ఎలా ఉంది ఏంటని అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నా పూజ నాలుగో సోమవారం పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నా పూజ అంతా కూడా అయిపోయిందండి. ఇంకా తర్వాత అయితే ఇంకా నైట్కి అయితే ఇంకా మేమైతే నైట్లో వీలైనంత వరకు టిఫినే తింటాము. ఇంకా అందువల్ల అయితే ఇంకా టిఫిన్కి సంబంధించినటివి ఇంకేం చేయాలని ఆలోచిస్తున్నాను. ఇంకా ఆకుకూర పప్పు అయితే చేశాను కదండి, దానికి కాంబినేషన్గా అయితే ఇంకా రోటీ అయితే చేయాలని అయితే అనుకుంటూ ఉన్నానండి. ఈ విధంగా అయితే గడప దగ్గర కూడా నేను ఈ విధంగా ముగ్గులు అయితే పెట్టుకొని ఈవినింగ్ టైంలో అయితే ఈ విధంగా అయితే పూజ చేసుకుంటానండి. ఇదేనండి నా ఫుల్ డే వ్లాగ్ అయితే. ఈ విధంగా ఉంటాయి నా పనులు, నా పూజలు, ఇంకా వంటలు, ఇంక ఇంట్లో పిల్లలు. ఈ విధంగా అయితే నేను నా డైలీ రొటీన్ అయితే ఈ విధంగా బిజీగా ఉంటుందండి. ఇంకా ఈ విధంగా అయితే నేను చేసుకుంటాను నా పనులన్నీ కూడా. మీకు కూడా నచ్చినట్టయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నైట్కి అయితే నేను ఇంకా చపాతీకి అయితే ప్రిపేర్ చేయాలని అయితే ఇంకా ఇంకా పిండి అయితే కూడా కలుపుకొని ఇంకా ఈ విధంగా అయితే రోటీ అయితే చేసుకున్నానండి. ఆయిల్ లేకుండా అయితే ఈ విధంగా చేసుకుంటాము. ఇంకా ఆకుకూర పప్పు ఉంది కదండి, ఇంకా దానికి కాంబినేషన్గా అయితే ఈ విధంగా రోటీ అయితే నైట్కి అయితే నేను ప్రిపేర్ చేసి ఇచ్చేసాను మా ఆయనకి, పిల్లలకైతే. ఇంకా మా పెద్ద పాప అయితే ఈ విధంగా తింటుంది. వీడియో తీస్తూ ఉంటే వద్దు మమ్మీ అంటుంది. ఇంకా సరే దాన్ని కూడా నేను వీడియో అయితే తీశాను.
ఇంకా మా పాప అయితే తినేసిన తర్వాత ఇంకా మా ఆయనకి కాల్చిచ్చేస్తాను. మా పిల్లలకైతే కూడా కాల్చిచ్చేస్తానండి చపాతీసు ఇవి, ఇంకా రోటీలు. ఇంకా ఆ తర్వాత అయితే నేను తినడానికైతే వెళ్ళాను. ఇంకా మా పాపకైతే రుద్దిచ్చేస్తే నా బంగారు తల్లి ఇంకా నాకు కూడా అయితే రోటీ అయితే కాల్చిస్తుంది వేడిగా. ఇంకా ఇంకా ఆ తర్వాత అయితే మా పాపకి స్కూల్లో ప్రాజెక్ట్ ఉందంటే ఇంకా నేనే ఈ డ్రాయింగ్ అయితే వేసిచ్చాను దానికి. ఇంకా డ్రాయింగ్ అయితే నేను వేసిస్తే స్కూల్లో మాత్రం వెళ్ళేది, ఇంకా నేనే వేశాను అనేసి అయితే చెప్పుకుంటుంది మా పాప అయితే. ఈ విధంగా అయితే నాది ఫుల్ డే వ్లాగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఎలా ఉంది ఏంటని అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా అయితే నేను చేసుకుంటానండి. మీకు కూడా నచ్చినట్టయితే నా ఛానల్ని అయితే లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా షార్ట్ వీడియోస్కి అయితే మంచి వ్యూస్ వస్తున్నాయి. లాంగ్ నా లాంగ్ వీడియోస్ కూడా అదే విధంగా రావాలని అయితే కోరుకుంటున్నాను. బాయ్.